చూస్తున్నాను చాలా అగ్రెసివ్గా మాట్లాడతారు ఈ రోజు మాత్రం స్కూల్కి వచ్చిన పిల్లాడు కూర్చుని పద్ధతిగా చాలా కామ్గా పొలైట్గా గా చాలా పద్ధతిగా ఒక స్కేల్ ప్రకారం మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఎందుకో నేను ఎప్పుడు లోపల అనిపించేది మాట్లాడతా ఇప్పుడు ఇట్లా అనిపిస్తుందేమో అట్లా మాట్లాడుతున్నా ఆ రోజు అంటే ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్ లో అగ్రెషన్ అదొక అప్పుడు కూడా నేను ఎప్పుడూ నిజంగా మనసులు అనిపించిందే మాట్లాడతాను నేను దేని గురించి ఎవరి కోసమో నేను మారను నాకు అని ఈరోజు ఇట్లా అనిపిస్తే ఈరోజు ఉంటా కాకపోతే ఆ ఇనిషియల్ స్టేజ్లో వచ్చే అగ్రెషన్ అంటే ఇట్స్ లైక్ డిఫెన్స్ మెకానిజం ఇట్స్ అ డిఫెన్స్ మెకానిజం ఎవరు మనని ఒక ఒక ఫియర్ ఇన్సెక్యూరిటీ డిఫెన్స్ నా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి ఎవరు నన్ను తక్కువ మాట్లాడొద్దు ఎవరు నా వైపు ఫింగర్ పాయింట్ చేయొద్దు నేను డిజర్వ్ చేసింది నాకు దొరకాలి అనే అప్పుడు నేను ఒక్కడనే నా డిఫెన్స్ సో ఓవర్ ప్రొటెక్టివ్నెస్లో కొంచెం ఆ అగ్రెషన్ ఉంటుంది నెమ్మదిగా వాట్ విల్ సాఫ్ట్ ఇన్ మ్యాన్ ఇస్ లవ్ ప్రజల గురించి లవ్ వచ్చిన ఎంత ఎంత సినిమాల్లో కూడా చూస్తుంటాం కదా స్టార్టింగ్ అగ్రెసివ్ హీరో ఉంటాడు అమ్మాయి లైఫ్లోకి వచ్చిన మదర్ వాళ్ళను ఎవరో సాఫ్ట్ అయిపోతుంటారు ప్రజల లవ్ వల్ల ఇట్లా మీరు కూడా నా వైపు ఇక ప్రేమతో ఉన్నారు మొత్తం సాఫ్ట్ అయిపోయిన అట్లా ఆ ఇన్సెక్యూరిటీని దాటుకుని వచ్చేస్తారా మీరు ఆ ఫియర్ పోయింది ఇంకా ఫియర్ అంటే ఎవరు ఏం చేస్తారు మనని ఎవరు ఎట్లా మైన్ చేస్తుండ్రు ఈ ఫియర్లు ఎనిషియల్ స్టేజ్లు ఉంటాయి మనకు ఎవరు లేరు కదా మనకు స సపోర్ట్ చేయడానికి సో అది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్లీ అన్నీ ఏదో ఏదో ఫియర్ నుంచే పుడతాయి ఎనీ సార్ట్ ఆఫ్ బిహేవియర్ ఫియర్ లైఫ్లో ఎక్స్పీరియన్సెస్ చిన్నప్పుడు గ్రోయింగ్ అప్లో ఎక్స్పీరియన్సెస్ ఇట్ ఆల్ బీ పార్ట్ ఆఫ్ దట్ ఎవ్రీ చేంజ్ ఆల్సో దట్ హ్యాపెన్స్ ఇస్ బికాస్ ఆఫ్ ద ఎక్స్పీరియన్స్ నా చుట్టూ ఉండే ఎక్స్పీరియన్స్ ఎన్వైరన్మెంట్ వల్లనే ఆ చేంజ్ కూడా వస్తుంది కానీ విజయ్ మోర్ అంటే ఇప్పుడు చూస్తే గతంలో కంటే ఇప్పుడు చూస్తే మోర్ మెచ్యూరిటీ కనబడుతుంది ఏ వయసు అవుతున్నాయి అంటే ప్రజల్లో ఉన్నావు కదా కూడా ఉండొచ్చా ఈ ప్రజల నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా అంతేనా కాలేజ్ అప్పటి నుంచి గట్టిగా చూస్తున్నా